Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢ అమావాస్య రాబోతుందండి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఈసారి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిందండి. ఆదివారం రోజున అమావాస్య వస్తే చాలా మంచిది. అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకుంటే మన ఇంటికి మంచి జరుగుతుంది. అలానే అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను లక్ష్మీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలి, అలానే ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం వేళల్లో పాటించవలసిన పరిహారాలు ఏంటి అనే విషయాలను షేర్ చేస్తానండి. ఆషాఢ అమావాస్య రోజున అమ్మవారి పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చు అండి. అమ్మవారి పూజను పూజా మందిరంలోనే చేసుకోవచ్చు, లేదా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. స్వామి అమ్మవార్లు ఇద్దరికీ పూజ చేసుకున్నారనుకోండి, స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. స్వామి అమ్మవార్లు ఇద్దరికీ చక్కగా పూలమాల వేసి పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజున అలానే పౌర్ణమి రోజున అమ్మవారిని పూజిస్తే మనకి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆ అమావాస్య కానీ పౌర్ణమి కానీ చాలా శక్తివంతమైన రోజులు. ఈ రోజుల్లోనే లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి ఎక్కువగా. మనకి ఈసారి ఆషాఢ అమావాస్య ఎప్పుడొచ్చిందంటే 2024 ఆగస్టు 3 శనివారం మధ్యాహ్నం 3:36 నుండి 2024 ఆగస్టు 4 ఆదివారం మధ్యాహ్నం 3:59 వరకు ఉంది. అంటే శనివారం రోజున మధ్యాహ్నం నుంచి ఉందండి. ఆగస్టు 3 శనివారం రోజున సాయంత్రమైనా అమ్మవారి పూజ చేసుకోవచ్చు, లేదంటే ఆగస్టు 4 ఆదివారం రోజున ఉదయం వేళలో కూడా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. ఈ అమావాస్యని చుక్కల అమావాస్య అని అంటారు. అమ్మవారి ముందు చుక్కల ముగ్గు వేసి అమ్మవారి పూజను అయితే చేసుకోవచ్చు. ఈ రోజున అమ్మవారికి పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ముందుగా అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలంటే లక్ష్మీదేవి అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకోండి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీరు నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటారు. అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి ముందుగా వినాయక స్వామికి గంధం కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలానే ఒక రాగి గ్లాస్లో వాటర్ పెట్టుకొని ఆ గ్లాస్లో ఒక పువ్వు పెట్టి స్వామివారి దగ్గర పెట్టుకోవాలండి. అలానే ఈ రోజున అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. నేనైతే స్వామి అమ్మవార్లిద్దరికీ మల్లెపూల మాల అయితే వేశానండి. తులసి దళాలు ఉంటే సమర్పించండి, చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు, చిట్టిగాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో, 1 రూపీ కాయిన్స్తో, పసుపు కమ్ములతో కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్న చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత దీపం దగ్గర 2 అక్షంతలు పెట్టి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఏకాహారతోనే వెలిగించుకోవాలి. అమ్మవారికి చక్కగా శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. శ్రీ లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర అమావాస్య కాబట్టి ఈ రోజున ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. 5 దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. నేనైతే అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో, అక్షింతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నాను. అమ్మవారికి ప్రసాదంగా బెల్లం ముక్క పెట్టినా సరిపోతుందండి. లేదంటే ఆవు పాలు కానీ, లేదా పరమాన్నం కానీ, పాయసం కానీ ఏదైనా మీ శక్తి కొలది పెట్టొచ్చు. లేదంటే బెల్లం ముక్క అయినా పెట్టొచ్చు. గోవిందనామాలను కూడా చదువుకోండి. స్వామివారి దగ్గర ఒక్క తులసి దళమైనా సమర్పించండి, చాలా మంచిది. అలానే పువ్వులతో కూడా పూజ చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు చామంతి పువ్వులు అంటే చాలా ప్రీతికరం. చామంతి పువ్వులతో, ఎర్రని గులాబీ పువ్వులతో స్వామి అమ్మవార్లిద్దరినీ పూజించండి. అమావాస్య రోజున చేసిన పూజకి మనకి 100 రెట్ల పుణ్య ఫలం అనేది దక్కుతుంది. విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. శనివారం సాయంత్రమైనా చేసుకోవచ్చు, లేదంటే ఆదివారం రోజున ఉదయం వేళలో కూడా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. మీకు కుదిరితే అమ్మవారి పూజలో ఉప్పు దీపాన్ని వెలిగించుకోండి. ఉప్పు దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అలానే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. అలానే అమ్మవారి పూజలో ఒక 3 నిమ్మకాయలను పెట్టుకొని సాయంత్రం వేళలో ఆ నిమ్మకాయలను తీసి ఇంటికి కానీ వాహనాలకు కానీ కట్టుకోండి. అలానే పిల్లలు పడుకునే దిండు కింద పెట్టండి. పిల్లలు చక్కగా హాయిగా నిద్రపోతారు. పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి 2 అగరబత్తులు వెలిగించి ధూపం చూపించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకొని అలానే మన ఇంటి ముందైతే చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలండి. మొదట్లో చెప్పడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ద్వార పూజ కూడా చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని కొన్ని పరిహారాలను పాటించడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే మన పిల్లలు కానీ మనం కానీ ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు ఏంటో ఇప్పుడు చెప్తాను.
అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలన్నా, పితృదేవతలు సంతృప్తి చెందాలన్నా, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలన్నా అమావాస్య రోజున కొన్ని పరిహారాలు అయితే చేయాలి. ఆ పరిహారాలు ఏంటో ఈ వీడియోలో తెలియజేస్తానండి. అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని, గౌరీదేవిని తప్పకుండా పూజించాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలండి ఇవి. ఈ రోజున ఈశాన్యం మూల ఒక దీపం పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలి అన్న, మన ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలన్నా ఈ దీపాన్ని తప్పనిసరిగా పెట్టుకోవాలండి. అయితే ఈ దీపం ఈశాన్య మూలలో పెట్టుకోవాలండి. తూర్పు వైపుగా ద్వారం ఉన్నట్లయితే కుడివైపున ఈశాన్యం ఉంటుంది. లేదా తూర్పు గోడ ఉత్తరం గోడ మధ్యలో ఉన్న మూలని ఈశాన్య మూల అని అంటారు. ద్వారం దగ్గరైనా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్నా మంచిదే. మనం ఈశాన్యం మూలలో రాగి చెంబును పెట్టుకుంటాం కదండి, ఆ రాగి చెంబు ఎదురుగా ఈ దీపాన్ని వెలిగించుకోవాలి.
దీపాన్ని వెలిగించడం కోసం ముందుగా పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. మెలికల ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఈ ముగ్గు మీద పసుపు కుంకుమ వేయాలి. తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఇత్తడి ప్లేట్ కూడా గంధం కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేయాలి. మట్టి ప్రమిదలు అయితే 2 తీసుకోవాలండి, లేదా ఇత్తడి కుంది అయితే ఒకటి సరిపోతుంది. ఇత్తడి కుందికి కూడా గంధం కుంకుమ బొట్టులు పెట్టి ఆవు నెయ్యి ఉంటే దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆవు నెయ్యి వేసి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు ఒత్తులను వేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు ఒత్తులు లేకపోతే ఏ ఒత్తులైనా వేసుకోవచ్చండి. తర్వాత ఏకహారతితో దీపారాధన వెలిగించాలి. తర్వాత దీపం దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులను సమర్పించాలి. ధూపం వేస్తే చాలా మంచిది. ఇక్కడ దీపం దగ్గర ఒక ప్రసాదం పెట్టాలండి. అమావాస్య టైంలో ఆదివారాల్లో ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ధూపం వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, ఎలాంటి దుష్ట శక్తులు రావు. ఇలా చేస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి, మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. దీపం కింద వేసిన బియ్యాన్ని ఏం చేయాలంటే ఆవు కానీ పక్షులకు కానీ పెట్టాలి. అమావాస్య రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేస్తే మన మీద ఉన్న మన ఇంటి మీద ఉన్న నరఘోష నరగోల అన్నీ తొలగిపోతాయండి. ఒక నిమ్మకాయని తీసుకొని ఒక కట్ చేసి 2 ముక్కలుగా చీల్చుకోవాలి. ఒక ముక్కను పసుపులో ముంచి పసుపు చెక్క ఒకవైపు, కుంకుమ చెక్క ఒకవైపు పెట్టుకోవాలి. పసుపు చెక్కను ఎడం వైపు, కుంకుమ చెక్కను కుడివైపు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఆకు వేసి ఆకు మీద కల్లుప్పు పెట్టి నిమ్మకాయ చెక్కను పెట్టాను. అలా అయినా పెట్టుకోవచ్చండి, లేదా గుమ్మం మీద డైరెక్ట్గా పసుపుతో ఉన్న నిమ్మకాయ చెక్కనైనా పెట్టుకోవచ్చు. అయితే ఈ నిమ్మ చెక్కలను ఎప్పుడు తీసేయొచ్చు అంటే బుధవారం కానీ సోమవారం కానీ శనివారం కానీ తీసేయొచ్చండి. మంచిగా ఉంటే అలా వదిలేయొచ్చు. ఒకవేళ కుళ్ళిపోయినా ఎండిపోయినా పాడైపోయినా తీసేయొచ్చండి. ఎవరు తొక్కని ప్లేస్లో పడేయాలి. అమావాస్య రోజు సాయంత్రం ఇంకొక దీపం కూడా పెట్టుకోవాలండి. పితృదేవతలు సంతృప్తి చెందడానికి ఈ దీపం పెట్టుకోవాలి. మీ ఇంటికి దక్షిణం వైపుగా ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఈ దీపాన్ని ఇంటి బయట మాత్రమే వెలిగించుకోవాలి, ఇంట్లో వెలిగించుకోకూడదండి. ఇంటి బయట దక్షిణం వైపు పెట్టుకోవాలి, అంటే బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చండి. ముందుగా పసుపు రాసి ముగ్గు వేసుకోవాలండి. చుక్కల ముగ్గు వేస్తే మంచిది. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ఆషాఢ అమావాస్యని చుక్కల అమావాస్య అని కూడా అంటారు, అందుకే చుక్కల ముగ్గు వేసుకోవాలండి. ఆ తర్వాత 2 ప్రమిదలను తీసుకొని కొత్తవైనా తీసుకోవచ్చు, పాతవైనా తీసుకోవచ్చు అండి. ఆ ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టి ఈ దీపాన్ని పెట్టడానికి నువ్వుల నూనె మాత్రమే వేయాలి. 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి 4 ఒత్తులు వేసుకోవాలండి. 4 దిక్కులు చూస్తున్నట్లుగా వేసుకొని దీపారాధన చుట్టూ పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత ఏకహారతితో ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని వెలిగించి తర్వాత అన్ని దిక్కుల ఒత్తులను వెలిగించాలి. దీపం దగ్గర పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఈ దీపం పెట్టడం వలన ఆకాశ మార్గంలో వెళ్తున్న మన పితృదేవతలకి ఈ దీపపు వెలుగుల్లో వారు దేవలోకానికి చేరుకుంటారని అంటారు. వారికి దారి చూపించడం కోసమే ఈ దీపం పెడతారు.
తర్వాత మనం ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండేటట్లు మనల్ని ఆశీర్వదించమని దండం పెట్టుకోవాలి. ప్రతి అమావాస్యకి ఇలా పెట్టుకోవటం చాలా మంచిదండి. ప్రతి అమావాస్యకి ఈ పరిహారాలు చేస్తే చాలా మంచిది. అయితే ఈ ప్రమిదలను పూజా మందిరంలో వాడకూడదు, డెకరేషన్ టైంలో వాడుకోవచ్చు. అమావాస్య రోజున సాయంత్రం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకోవచ్చండి. అయితే లక్ష్మీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.